వ్యక్తి చనిపోయిన తర్వాత అస్థి నిమజ్జనం అనేది బేసి రోజుల్లో చేయాలి. అంటే మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు అలా బేసి రోజుల్లో చేయాలి. ఈ బేసి రోజులలో మొదటి నెలలో బేసి రోజుల్లో చేయాలి. లేకపోతే రెండవ నెల పనికిరాదు. మళ్ళా మూడో నెల, ఐదో నెల, ఏడవ నెల, తొమ్మిదవ నెల, పదకొండవ నెల అలా బేసి నెలలలో కానీ బేసి రోజులలో కానీ వ్యక్తి యొక్క అస్థికలు నిమజ్జనం చేయాలి. కొంతమందికి స కొంతమందికి సందేహం వస్తుంది, ఎన్ని చోట్ల చేయాలి? కొంతమంది మూడు చోట్ల చేస్తారు, ఒక్క చోట చేస్తారు, మూడు చోట్ల చేస్తారు, ఐదు చోట్ల చేస్తారు. ఇదంతా కూడా ధర్మశాస్త్రం ఏం చెప్పింది అంటే కేవలం ఒక వ్యక్తి యొక్క అస్థికలు ఒక చోటనే చేయాలి. మీరు ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడ దగ్గరలో ఉండేటువంటి యొక్క నదిలోనే చేయాలి. అది ఏ నది అయినా పర్వాలేదు, అది గంగా నది అయినా పర్వాలేదు, కృష్ణా నది అయినా పర్వాలేదు, గోదావరి అయినా పర్వాలేదు. కానీ కొంతమంది చాలా దూరభారాలు వెళ్ళి మా పెద్దవాళ్ళు అక్కడే చేశారు అని చెప్తూ ఉంటారు. కేవలం ఒక్క చోట మాత్రమే అస్థి నిమజ్జనం చేయాలి. శుభం భూయాత్.